యాంకర్ లాస్య ఈ పేరుకి మనకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తన యాంకరింగ్తో అందరినీ ఆకట్టుకుంది. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత యాంకరింగ్ గుడ్ బై చెప్పేసింది. తర్వాత ఒక కొడుకు పుట్టిన తర్వాత మళ్ళీ బిగ్ బాస్లోకి వచ్చి పలు షోల ద్వారా కూడా మన అందరినీ అలరించుకుంటూ వస్తుంది. రీసెంట్గా రెండవసారి సీమంతానికి సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియా వైరల్ అవుతూ అయితే వచ్చాయి. అయితే లాస్యకి నెలలు నిండిన కొలది తన లెగలేని పొజిషన్ నొప్పులతో బాధపడుతూ ఉండగా తన భర్త తనకి ఎంతో హెల్ప్ చేసుకుంటూ వచ్చాడు. ఆ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఆ వీడియో చూస్తున్న అభిమానులందరూ కూడా మీ భర్త మీపై చాలా కేర్ తీసుకుంటున్నారు లక్కీ అంటూ తన కామెంట్ సెక్షన్ తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి. మా వీడియో ద్వారా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.